తెల్లవారుజామున ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. నారాయణ ఘాట్ ముంగ్లీగ్ జాతీయ రహదారిపై తెల్లవారుజామున 3 గంటల సమయంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో అదే మార్గంలో దాదాపు 65 మందికి పైగా ప్రయాణికులతో వెళుతున్న రెండు బస్సులపై కొండ చర్యలు పడడంతో బస్సులు పక్కనే ఉన్న త్రిశూర్ నదిలో పడ్డాయి. కుండపోతగా వర్షం కురుస్తుండటం, నదీ ప్రవాహం ఎక్కువగా ఉండటంతో బస్సులో ఉన్న ప్రయాణికులందరూ గల్లంతయ్యారు. డ్రైవర్లతో సహా ఎవరి ఆచూకీ ఇప్పటిదాకా తెలియలేదని కాఠ్మాండు జిల్లా అధికారులు తెలిపారు. గల్లంతైన వారిలో 7 భారతీయులు కూడా ఉన్నారని అధికారులు తెలిపారు. ప్రమాదానికి గురైన ఒక బస్సులో 24 మంది ఉండగా మరో బస్సులో 41 మంది ఉన్నట్లు గుర్తించారు. ఇదే మార్గంలో మరో బస్సుపై కూడా కొండచర్యలు విరిగిపడ్డాయని, ఈ ఘటనలో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా పలువురు ప్రయాణికులు గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ విచారం వ్యక్తం చేశారు. గల్లంతైన వారి కోసం యుద్ధ ప్రాతిపదికన గాలింపు చర్యలకు ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు. కాగా ఇప్పటికే సాయుధ దళాలు ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యల్లో పాల్గొంటున్నాయి.